శ్రీ కాళీమాత జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారాలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. బంధువుల ద్వారా ఒక మేలు జరుగుతుంది. ధనలాభం ఉంది. చంచల స్వభావం వల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి. ముఖ్య వ్యక్తుల సూచనలతో అన్ని సర్దుకుంటాయి. విఘ్నాలున్నా ధైర్యంగా ముందుకు సాగండి. పనిలో ఏకాగ్రత అవసరం. ఆగిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. అదృష్ట ప్రాప్తి ఉంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం సిద్ధిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. ఉత్సాహంగా ఆలోచించండి. ఏ సమస్యకైనా పరిష్కారం పక్కనే ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకునేందుకు శుభకాలం. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. పనులు కొంత కష్టసాధ్యమైనా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగుతాయి. వ్యాపారాలు అనుకున్న విధంగా లాభిస్తాయి. ఉద్యోగులకు కోరుకున్న మార్పులు ఉండొచ్చు. పారిశ్రామిక వర్గాలు విదేశీ పర్యటనలు జరుపుతారు. ఏ సమస్య దరిచేరదు. ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో కలుపుకొని పోవటం వలన సమస్యలు అధిగమించగలుగుతారు. ప్రయాణాలు చేస్తారు. తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. శుభవార్త వింటారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకున్న వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. వాహన యోగం ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో పురోభివృద్ధి ఉంటుంది. శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: సాయంత్రం వేళల్లో నీటిలో ముడిబొగ్గు ప్రవహింప చేయటం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.